Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఆకులు వచ్చేసి వీటిని పాండవ బత్తి మొక్క అంటారు. ఈ ఆకులు ఆ వాటివే అన్నమాట. అయితే ఈ ఆకులు చూడండి, చూడ్డానికి ఎలా ఉన్నాయి, కాస్త మందంగా ఉన్నాయి కదా. అంటే దీనిలోని మెత్తటి పీచు ఉండడం వల్ల దీని మీద కాస్త ఆయిల్ పోసి దాన్ని కొద్దిగా నూనెగా చేసి దాన్ని వెలిగిస్తే చక్కగా వెలిగేదటండి. దీనికి ఎస్పెషల్లీ పాండవ బత్తి అని ఎందుకు పేరు వచ్చిందంటే, పాండవులు వనవాసంలో ఉన్న టైంలో ఈ ఆకులతోటే దీపాన్ని వెలిగించుకునేవారంట. అందుకు వీటికి పాండవులు యూజ్ చేసిన దీపం వత్తి కాబట్టి పాండవ వత్తి అని ఈ మొక్కకి పేరు అన్నమాట. చూడండి, నిజంగా అద్భుతం కదా. ఇలాంటి యూనిక్నెస్ మరే చెట్టుకి లేదండి. ఈ ఆకులకు మాత్రమే ఆ పవర్ ఉంది, దేవుడు ఇచ్చాడనమాట. వాటి ఫ్లవర్ బంచెస్ కూడా చూసారు కదా, ఎంత క్యూట్గా ఊదా రంగులో ఉన్నాయి కదండి. ఆ ఫ్లవర్ బంచెస్ నుండే విత్తనాలు కూడా వస్తాయి. ఈజీగా ప్రాపగేషన్ అయితే అవుతుంది. కానీ ఎంతో అపురూపమైన చెట్టు, చాలా ఈజీగా పెరిగినప్పటికీ ఎంతో అపురూపమైన అసలు మిరాకిల్ ప్లాంట్ అని చెప్పవచ్చు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.